అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ యండమూరి గారు ఏమంటారంటే, అందరికి తెలుసు ఆయన గురించి. యండమూరి వీరేంద్రనాథ్ గురించి తెలియని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆయన గొప్ప రచయిత మరియు మంచి స్పీచ్ ఇస్తారు, మంచి మోటివేషనల్ స్పీచ్ ఇస్తారు. నేనైతే కొన్ని వింటూ ఉంటాను ఆయన స్పీచెస్. ఆయన ఏమంటారంటే, వీలైనంత తక్కువ మాట్లాడాలి. అంటే మనం ఏ విషయమైనా చెప్పాలనుకున్నప్పుడు 10 మాటలలో చెప్పే విషయం 4 మాటలలోనే చెప్పాలి అని అంటారు. అదేవిధంగా లాభం లేకుండా ఏ పని చేయకూడదని అంటారు. ఏంటంటే ఏదో ఒక లాభం ఉండాలి. మనం ఏదన్నా పని చేసినప్పుడు, ఏదన్నా మాట్లాడినప్పుడు కూడా ఏదో ఒక లాభం ఉండాలి. లాభం లేకుండా ఏం మాట్లాడద్దు అని అంటారు. అంటే అసలు అనవసరంగా మాట్లాడకూడదు. ఎనర్జీ వేస్ట్ అవుతుంది, మన శక్తి వేస్ట్ అవుతుంది, టైం కూడా వేస్ట్ అవుతుంది. సమయము వృధా చేయకూడదు. అట్లానే మన శక్తిని కూడా వృధా చేయకూడదు. అవసరం ఉంటేనే మాట్లాడాలి, అవసరం లేకపోతే మాట్లాడద్దు. మనం మాట్లాడిన దానికి కూడా ఏదన్నా లాభం ఉండాలి, లాభం లేకుండా మాట్లాడకూడదు అని అంటారు. అందుకే అన్ని విషయాలు ఈ విధంగా ఇట్లా వీడియో తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. లాభము మరియు జ్ఞానము, ఎంతో కొంత నాలెడ్జ్ కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా ఇట్లా చెప్పడం వల్ల అని చెప్పేసి నేను బయట చాలా తక్కువ మాట్లాడతా. ఫ్రెండ్స్ తోటి కానీ, బంధువులతోటి కానీ, ఫోన్స్ చేయడం కానీ, ఫంక్షన్స్లలోకి వెళ్ళినప్పుడు కూడా చాలా తక్కువ మాట్లాడతా. అసలు నేను ఇట్లా వీడియోస్లలో మాట్లాడింది వీడియో చూసి విని మా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఏమంటారంటే, అసలు నువ్వు ఇంత మాట్లాడతావని అనుకోలేదు, ఇంతగానో మాట్లాడతావు, ఇన్ని విషయాలు తెలుసా అని అసలు అనుకోలేదు అని అంటారు అన్నమాట. అంటే చాలా తక్కువ తెలుసు మాత్రం కూడా నీకు తెలుసు అని మేము అనుకోలేదు అసలు అని అంటారు. ఎందుకంటే అసలు అవసరం ఉంటే మాట్లాడతా. ఎవరన్నా క్వశ్చన్ చేసినప్పుడు, ప్రశ్న వేసినప్పుడు దానికి సమాధానం చెప్పి అంతవరకే ఊరుకుంటాను. ఇంకా ఎక్కువ మాట్లాడను అన్నమాట. అసలు ఎక్కువ మాట్లాడడం కూడా రాదు నాకు. అంటే కొంతమంది ఏంటంటే అసలు వాళ్ళు చెప్పాలనుకున్న విషయము చెప్పడానికి అక్కడ సందర్భం లేకపోయినా కూడా సందర్భం సృష్టించి మరీ మాట్లాడతారు. నాకైతే అట్లా సందర్భాన్ని సృష్టించడం అయితే రాదు. అంటే ఇప్పుడు ఇంకా వీడియోస్ తీసేటప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి నాకు నచ్చిన విషయం మీద, నేను చెప్పాలనుకున్న విషయం మీద నేను చెప్తాను. కానీ 10 మందిలో ఏంటంటే వాళ్ళ సమయాన్ని వృధా చేయాలి అని అనుకోను అన్నమాట. ఒకవేళ నేను ఏదైనా మాట్లాడినా కూడా వాళ్ళు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో, దాన్ని వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారో, నేను చెప్పేటప్పుడు మాట్లాడేటప్పుడు అది నాకు కరెక్ట్ అనిపిస్తుంది కావచ్చు, కానీ వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుందా లేకపోతే ఏమనిపిస్తుందో, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు కదా, బాధ పెట్టద్దు మన మాటల చేత అని చెప్పేసి తక్కువ మాట్లాడతా. అయితే అనుకుంటారు అనుకుంటా కొందరు అంటారు అన్ని విషయాలు ఇట్లా వీడియోస్ తీసి యూట్యూబ్లో పెట్టకూడదు కదా అని అనుకుంటారేమో. ఎవరైతే అనలేదు ఇంతవరకు. అంటే ఇంతకంటే చాలా ఇంకా ఫ్యామిలీ విషయాలు కూడా చాలా అన్ని పర్సనల్ విషయాలు కూడా మాట్లాడే వీడియోస్ అప్లోడ్ చేసే వాళ్ళు ఉన్నారు చాలామంది. అంటే నేను చూస్తూ ఉంటా కదా యూట్యూబ్లో ఇంకా వీడియోస్ నేను కూడా చూస్తా, నేను కూడా వింటా. అంటే మనవి వేరే వాళ్ళు మనకి సపోర్ట్ చేయాలంటే మనం కూడా వేరే వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా, మనం కూడా వేరే వాళ్ళ వీడియోస్ చూడాలి, వినాలి కదా కాబట్టి నేనైతే వింటాను. అయ్యో ఎవరి వినకూడదు అని నేనైతే అనుకోను. ఎందుకంటే అంటే మనం కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలి కదా, చూస్తేనే వింటేనే కదా మనకు కూడా తెలిసేది అన్న ఆలోచనతోటి నేను చూస్తా, వింటా, అంటే సపోర్ట్ చేస్తా కొత్త ఛానల్ వాళ్ళకి. వాళ్ళ వీడియోస్ కూడా నేను ఆన్ చేసి పెట్టుకుంటా. అంటే చూడకపోయినా కూడా కనీసం వింటాను. అంటే ఎవరి దగ్గర ఏం నాలెడ్జ్ ఉంటుందో, ప్రతి వ్యక్తి ఒక మంచి పుస్తకమే అంటారు. ఒక ప్రతి వ్యక్తి ఒక మంచి పుస్తకమే చదవగలిగితే, అంటే వాళ్ళ గురించి మనం నేర్చుకోగలిగితే నేర్చుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఏదో ఒక నాలెడ్జ్ ఉంటుంది, ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు కదా అనే ఆలోచనతోటి నేను వీడియోస్ వింటాను. ఎవరన్నా మాట్లాడినా కూడా నాకంటే మాట్లాడడానికి భయం, బయట మాట్లాడలేను నేను. మాట్లాడే అంత నాలెడ్జ్ అంటే అక్కడ సందర్భాన్ని సృష్టించి మాట్లాడే అంత నాకు ఉండదేమో అని అనిపిస్తుంది. కొంతమంది మాట్లాడతారు, మాట్లాడే వాళ్ళది నేను వింటాను అన్నమాట. అర్ధగంట మాట్లాడినా వింటా, గంట మాట్లాడినా కూడా వింటా, వినకుండా డైవర్ట్ చేయను. యండమూరి వీరేంద్రనాథ్ గారు ఏమంటారంటే ఎక్కువ మాట్లాడడం వల్ల మన శక్తి వేస్ట్ అవుతుంది, ఎనర్జీ వేస్ట్ అవుతుంది, వీలైనంత కుదించి మాట్లాడాలి మాటలని అని చెప్తారు. <laughs> మన శక్తి మన మెదడుకి చాలా అవసరం, మన ఆలోచనలకి చాలా అవసరం. మనం కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఉపయోగించాలి. కానీ మనము అంటే మాట్లాడకూడని విషయాల గురించి మాట్లాడి, ఒక్క మాటలో చెప్పాల్సిన విషయాన్ని 10 మాటలలో చెప్పి ఎక్కువ మాట్లాడడం వల్ల మన శక్తి ఖర్చు అవుతుందన్నమాట. మన ఎనర్జీ వేస్ట్ అవుతుంది. గమనించినట్టయితే మనము ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ తింటారు, ఎక్కువ ఆకలి అవుతుంది వాళ్ళకి. ఇప్పుడు చిన్న పిల్లల్ని చూసుకున్నట్టయితే మనము చిన్నపిల్లలు, పుట్టిన పిల్లలు చూడండి, ఒక 3-4 నెలల దాకా ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు, చాలా ఏడుస్తారు. ఏడిచినప్పుడు వాళ్ళకి ఎక్కువ ఆకలి అవుతుంది. అట్లా ఏడవడం వల్ల ఎక్కువ పాలు తాగుతారు, ఏడుస్తారు, పడుకుంటారు, నిద్రలేస్తారు, ఏడుస్తారు, మళ్ళీ నిద్రలో కూడా ఏడుస్తారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఏడుస్తారు కాబట్టి ఎక్కువ ఆకలి అవుతుంది వాళ్ళకి. ఇంకా కొంతమంది పిల్లలు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళకు కూడా ఆకలి బాగా అవుతుంది. ఒకవేళ వాళ్ళు తిన్నా తినకపోయినా వాళ్ళ ఎనర్జీ అయితే ఖర్చు అయిపోతుంది, వాళ్ళ శక్తి అయితే ఖర్చు అయిపోతుంది. ఎక్కువ మాట్లాడే వాళ్ళు చూడండి కొంతమంది బలహీనంగా ఉంటారు. అంటే మరి మాట్లాడకపోతే సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి, మాట్లాడాలి కదా అసలు అని అంటారేమో. కరెక్టే, మాట్లాడాలి, కానీ అవసరం ఉంటేనే మాట్లాడాలి, అనవసరంగా మాట్లాడద్దు. కొంతమంది ఉంటారు ఒక్క మాటని 10 సార్లు చెప్తారు. అంటే నేను కూడా వీడియోలో ఒక్కొక్కసారి 2-3 సార్లు చెప్తాను అనుకోండి. అంటే కొంతమంది స్కిప్ చేస్తారు కదా, స్కిప్ చేసినప్పుడు ఇక్కడ ఒక దగ్గర స్కిప్ చేసిన విషయం మిస్ అయితే ఇంకొక దగ్గర నన్న వింటారా అనే ఆలోచనతోటి నేను ఒక విషయాన్ని 2-3 సార్లు చెప్తాను. కానీ అనవసరంగా మాట్లాడినప్పుడు అక్కడ ఉంటారు, ప్రజెంట్లో ఉంటారు, ఉండి కూడా ప్రజెంట్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఒక్కసారి మాట్లాడేది 10 సార్లు మాట్లాడతారు. వాళ్ళు వింటారు, అక్కడ ఉన్నారంటే వింటారు కదా, విన్నా కూడా మళ్ళీ 10 సార్లు మాట్లాడతారు కొందరు. అంటే మన శక్తిని మాట ద్వారా వేస్ట్ చేయొద్దు. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. వీలైనంత మౌనంగా ఉండాలి. తక్కువ మాట్లాడాలి అనే ఆలోచనతోటే కదా మనకి మన వాళ్ళు పూజలు, వ్రతాలు, నోములు,
మౌనవ్రతాలు, దీక్షలు ఇవన్నీ పెట్టింది తక్కువ మాట్లాడాలనే ఆలోచనతోటి. మాటే మంత్రము అంటారు కదా, అంటే మనం మాట్లాడే మాట మంత్రంలాగా పనిచేయాలి. అంటే ఎంత తక్కువ మాట్లాడితే అంత ఎక్కువ పవర్ ఉంటుంది అన్నమాట మన మాటకి. మనం మాట్లాడే వాటిలో ఎక్కువ శాతం ప్రకృతి గురించో, భగవంతుడి గురించో, లేదా ఈ విశ్వ కళ్యాణం గురించో అయి ఉండాలి. మనం మాట్లాడే మాటల వల్లనే కదా మన వ్యక్తిత్వం, మనకు ఎలాంటి జ్ఞానం ఉంది, దేనిపైన జ్ఞానం ఉన్నది అని ఇతరులకు తెలిసేది. మౌనంగా ఉండే వాళ్ళనే కదా ముని అంటారు.
గొప్ప మునులు అవ్వాలంటే చాలా తక్కువ మాట్లాడాలన్నమాట, మౌనంగా ఉండాలన్నమాట. అది కూడా మంచి మాట్లాడాలి అని అంటారు. అంటే మంచి వినాలి, మంచి చూడాలి అని అంటారు. మనం ఈ చెవులతోటి ఏదైతే వింటామో, కళ్ళతోటి ఏదైతే చూస్తామో అదే మన నోటి ద్వారా బయటకు వస్తుంది.
తీసుకోవాలి, మౌనవ్రతం ఉండాలి అంటారు. అంటే అసలు మాట్లాడకుండా ఉండడం వల్ల చాలా లాభాలు జరుగుతాయి. అసలు ఎన్ని జరుగుతాయి అంటే అసలు చాలా చాలా జరుగుతాయి. మనం తక్కువ మాట్లాడడం వల్ల మనం సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. మనకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. క్రియేటివిటీ డెవలప్ అవుతుంది తక్కువ మాట్లాడడం వల్ల. చాలా లాభాలు ఉన్నాయి అసలు. నేను వీడియోలలో చెప్పే విషయాలు అసలు చాలా వరకు మా రిలేటివ్స్ తోటి కానీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోను. నేను వీడియోలోనే చెప్తాను. ఎందుకంటే లాభం లేకుండా ఏం మాట్లాడకూడదు. లాభం ఉండాలి, ఏదో ఒక లాభం ఉండాలి. మనం మాట్లాడడం దానివల్ల ఇతరులకి జ్ఞానం రావాలి, నాలెడ్జ్ రావాలి, మనకు కూడా లాభం ఉండాలి. ఇట్లా వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వల్ల డబ్బులు వస్తాయి అనే విషయం అందరికీ తెలిసే. నేను కూడా డబ్బులు రావడానికి కోసమనే ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను న్యాచురల్ వ్యవసాయం చేస్తాము మేము, అందరికీ తెలుసు కదా మీకు. డ్రాగన్ ఫ్రూట్ తోట ఉంది, మునగ, ఇంకా పొలము చాలా ఉన్నాయి. న్యాచురల్ వ్యవసాయం చేయాలంటే డబ్బులు అయితే అవసరం. అసలు డబ్బులు దేనికైనా డబ్బులు అవసరమే, కానీ న్యాయంగా ధర్మంగానే డబ్బులు సంపాదించాలని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నాకున్న నాలెడ్జి తోటి, నాకు తెలిసిన వాటితోటి ఇతరులకు షేర్ చేసుకుంటూ ఎంటర్టైన్మెంట్ ఇస్తూ.
ఎండ లేదు, కందులు ఎందుకు వచ్చింది? ఎండ పోయలే 2 వద్దులు.
మా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఏమంటారంటే, యూట్యూబ్లో చూసావా అసలు ఎన్ని అసలు ఎలాంటి వీడియోస్ పెడతారో, ఎట్లా మాట్లాడతారో, అసలు అన్ని విషయాలు చెప్తారు అని అంటారు. నేను ఇంకా అన్నీ చెప్పాను. అంటే ఏది అవసరమో అదే చెప్తా, ఎంత అవసరమో అంతే చెప్తా. అంటే దానివల్ల యూజ్ ఉండాలి. మనం చెప్పే విషయం, మనం చెప్పే కంటెంట్ మనకి ఉపయోగపడాలి, వినే వాళ్ళకు కూడా ఉపయోగపడాలి. వాళ్ళు కూడా టైం స్పెండ్ చేసి వింటారు, చూస్తారు కదా. దానికి వాళ్ళ టైం స్పెండ్ చేసిన దానికి లాభము ఉండాలి వాళ్ళకి కూడా. అలానే మనం కూడా టైం స్పెండ్ చేసి చెప్తున్నాం కదా. ఇప్పుడు నేను కూడా ఎంతో కొంత టైము వెచ్చించి తీస్తున్నాను, వీడియోస్ పెడుతున్నాను కాబట్టి నాకు కూడా లాభం ఉండాలి. లాభము ఉంది కాబట్టే చేస్తున్నాను, లాభం లేకపోతే నేను ఏ పని చేయను. అంటే వేస్ట్ చేయొద్దు సమయం. మనం చాలా తక్కువ అసలు మనిషిగా జన్మించినందుకు మనం దేనికోసమైతే జన్మించామో ఆ పనిని పూర్తి చేయడానికి మనకు చాలా సమయం అవసరం.
ఆ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇంక ఇప్పుడు మళ్ళీ జన్మల గురించి మాట్లాడితే ఇంకా చాలా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇంకా ఒడవదు, ఇంకొక రోజుతో ఒడిసే పని కాదు అది. అసలు ఈ సృష్టిలో అన్ని ప్రాణుల కంటే కూడా మనిషి జన్మ అనేది చాలా ఉత్తమమైనది, చాలా ప్రత్యేకమైనది, చాలా గొప్పది. అసలు దేవుడితో సమానము మనిషి జన్మ. అలాంటి మన మనిషి జన్మను ఎన్నో మంచి విషయాల కోసము ఉపయోగించాలి అనేది నా ఆలోచన కాదు, చాలామంది గొప్ప గొప్ప వాళ్ళందరూ చెప్తారు ఇది. అలాంటి ఇంత గొప్ప మనిషి జన్మని, ఇంత మంచి సమయాన్ని మనం అనవసరమైన విషయాల గురించి, గాసిప్స్ తోటి, చాటింగ్స్, పనికిరాని చాటింగ్స్ తోటి వేస్ట్ చేయకూడదు అనేది అభిప్రాయం అన్నట్టు. అంటే నా ఒక్కదాని అభిప్రాయం కాదు, చాలామంది అట్లే చెప్తారు. గొప్ప వాళ్ళు, స్పీచెస్ ఇచ్చేవాళ్ళు చాలామంది అట్లే చెప్తారు. నేను కూడా కొన్ని అట్లా అవి ఫాలో అవుతానన్నమాట. అంటే నాకు ఇంకా బుక్స్ చదువుతాను నేను, అటు వ్యవసాయం పని చేస్తాను, ఇట్లా మిషన్ కుడతాను. నావి నేనే కుట్టుకుంటా. మా పాపయి, ఇంకా ఎవరన్నా కొంతమంది కస్టమర్స్ ఉంటారు, అంటే నాకే ఇస్తారు వాళ్ళు, వేరే బయట ఎక్కడ కుట్టించుకోరన్నమాట. వాళ్ళకి కూడా కుడతాను నేను. అంతకుముందు వ్యవసాయం మొదలు పెట్టక ముందు చాలా కుట్టేదాన్ని, రెగ్యులర్గా స్టిచ్చింగ్ చేసేదాన్ని. ఇప్పుడు వ్యవసాయం మొదలుపెట్టినాక కొంచెం తగ్గింది స్టిచ్చింగ్ చేయడము. కానీ
మా అమ్మమ్మ దంచుతుంది. ఇప్పుడు కూడా వీడియో తీసుకోవాలి అసలు. ఇది ఒక పెద్ద గగనం, సూదిల దారం పెట్టడం అనేది.
అంటే మనం మాట్లాడేటప్పుడు మన నోట్లో నుంచి వేడి గాలి ఏదైతే ఉంటుందో ఆ గాలి వల్ల కొన్ని సూక్ష్మజీవులు వాతావరణంలో ఉండే, గాలిలో ఉండే, వెదర్లో, నేచర్లో ఉండే కొన్ని సూక్ష్మజీవులు చనిపోతాయంట. అంటే నేను ఇట్లా చెప్తే నవ్వస్తుంది కావచ్చు, అంటే సూక్ష్మజీవులు చనిపోతాయని చెప్పేసి మాట్లాడకూడదా, మరి భలే చెప్తున్నారు అని అనుకుంటారేమో. ఏమంటారంటే కొంతమంది పెద్దలు అంటే ఎంత సెన్సిటివ్గా ఆలోచిస్తారంటే మరి అంత సెన్సిటివ్గా అనుకోవాలి అసలు. ఏంటంటే మనం మాట్లాడే మాట ఎంత ఉపయోగకరంగా ఉండాలంటే ఆ సూక్ష్మజీవులు చనిపోవడం వల్ల, మనం మాట్లాడేయడం వల్ల, మనం మాట్లాడినప్పుడు మన నోట్లోంచి వచ్చే గాలి ద్వారా కొన్ని సూక్ష్మజీవులు చనిపోతాయి అని చెప్పిన కదా, ఆ చనిపోవడం వల్ల ఎంత నష్టం జరుగుతుందో నేచర్కి, మనం మాట్లాడడం వల్ల అంతకంటే కొంచెం ఎక్కువ లాభం ఉండాలి. అంతకంటే లాభం ఉంటేనే మాట్లాడాలన్నమాట. అంటే అంతా కూడా లాభం లేకపోతే మాట్లాడద్దు, అనవసరంగా మాట్లాడద్దు. కొన్ని ఉంటాయి సామెతలు, కొన్ని సూక్తులు ఉంటాయి. చమత్కారం కూడా కొంతమంది ఏదో అక్కడ ఒక నలుగురు ఐదుగురు 10 మంది ఉండగా అక్కడ డామినేటింగ్గా ఉండాలని చమత్కారం ఆడతారు. అసలు సందర్భం లేని చమత్కారము మందు లేని మహావ్యాధి లాంటిదంట. అంటే అసలు సందర్భం లేకుండా చమత్కారం కూడా చేయకూడదు, అంటే నవ్వించడం కూడా నవ్వించకూడదు అని అంటారు.
ఇంత ఓపికగా సహనంతో నా వీడియో విన్నందుకు, చూసినందుకు గాను శతకోటి కృతజ్ఞతలు. చాలా చాలా thank you. ఇంకొక మంచి వీడియోతో మళ్ళా మీ ముందుకు వస్తాను. ఏమన్నా సలహాలు సూచనలు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much all of you.